అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని పంతొమ్మిదో భాగాన్ని వినేద్దామండి. అదంతా చూస్తున్న అనామికకి చాలా కష్టంగా ఉండి లేచి వెళ్ళిపోతుంటే ప్రిన్సిపల్ గారు ఆపి తనని మాట్లాడమన్నారు. కానీ ఆమెకు మాట్లాడడం ఇష్టం లేక వాళ్ళకి కుదరదు అని చెప్పి విక్రాంత్ వైపు ఉరిమి చూస్తూ బయటికి వెళ్ళిపోయింది. ఇక మీటింగ్ కంప్లీట్ కావడంతో అందరూ లేచి బయటకు వచ్చారు. విక్రాంత్ వాళ్ళు కూడా బన్నీని తీసుకుని బయటకు వచ్చేసరికి అనామిక అతని కారు దగ్గర వెయిట్ చేస్తూ కనిపించింది. ఆమెని చూసి సుధ భయంగా బన్నీని హత్తుకుంది. కానీ విక్రాంత్ ఆమెని పట్టించుకోకుండా వచ్చి కారు డోర్ తీస్తుంటే నీతో మాట్లాడాలి అంది అనామిక. విక్రాంత్ పట్టించుకోకుండా డోర్ ఓపెన్ చేసి సుధని కూర్చోబెట్టాడు. డ్రైవింగ్ సీట్ వైపు వచ్చి విక్రాంత్ కూర్చోబోతూ ఉండగా అనామిక అడ్డుగా వెళ్ళి, ఒకవేళ ఇప్పుడు కనుక నువ్వు నాతో మాట్లాడకపోతే చాలా నష్టపోతావు మిస్టర్ అనంది అనామిక. ఇక చెప్పినా ఆమె వినదని అర్థమై డోర్ క్లోజ్ చేసి ఏంటి అన్నాడు కొంచెం గట్టిగా. ఓహ్ కూల్ విక్రాంత్, ఎందుకంత కోపం? ఏ నీ పెళ్ళాన్ని ఈ కాస్త సమయం కూడా వదిలి ఉండలేవా అంది కోపంగా అనామిక. అదంతా నీకు అనవసరం, ఏం మాట్లాడాలో మాట్లాడు, నాకు చాలా పనులున్నాయి అన్నాడు విక్రాంత్. ఏంటి నీతో పాటు నీ కొడుకు కూడా దాని భజన చేస్తున్నాడు, ఇద్దరినీ దానివైపు బాగానే తిప్పుకుంది అది అని అంటూ ఉండగానే విక్రాంత్ షటప్ అన్నాడు గట్టిగా. ఆ అరుపు కారులో ఉన్న సుధవాళ్లకే కాక చుట్టూ ఉన్న వాళ్లకు కూడా వినిపించి వాళ్ళ వైపు చూశారు. ఇదే నీకు ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్, ఇంకొక్కసారి నా భార్యని అది ఇది అంటూ అమర్యాదగా మాట్లాడితే నేను నా సంస్కారాన్ని మర్చిపోవాల్సి వస్తుంది, జాగ్రత్త. అయినా ఎప్పుడు చూడు తన మీద పడి ఆడవడం తప్ప ఇంకొకటి ఉండదా? అయినా తనకి ప్రేమించడమే తప్ప నాటకాలాడుతూ తన వైపు తిప్పుకోవడం తెలీదు. స్వచ్ఛమైన మనసుతో ఎప్పుడూ ఎదుటి వారికి ప్రేమని మాత్రమే పంచుతుంది. కొంతమందిలా మనసులో విషాన్ని పెట్టుకొని పైకి నటించడం నా భార్యకి తెలీదు. అయినా అంటారు కదా, మనం ఏమిస్తే అదే మనకి తిరిగి వస్తుంది. తను మా అందరికీ ప్రేమని పంచుతుంది, తిరిగి అదే ప్రేమని పొందుతుంది అని చెప్పి, ఇక నీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతే మేం వెళ్ళాలి, తప్పుకో అన్నాడు. వాహ్, నీ భార్య గురించి ఏం చెప్పావు విక్రాంత్, నువ్వు తన్ని పొగడమే కాదు ఇండైరెక్ట్గా నన్ను తిట్టావని నాకు అర్థమైంది. కానీ ఇప్పుడు చెప్తున్నా విను, నువ్వు నీ భార్యతో కొడుకుతో ఎంత సంతోషంగా ఉండాలనుకుంటున్నావో ఉండు. ఎందుకంటే ఇంకొక రెండు రోజుల్లో మీరిద్దరూ ఏం చూసుకొని మిడిసి పడుతున్నారో దాన్ని మీకు దూరం చేసేస్తాను అని చెప్పి తన కారు దగ్గరికి వెళ్ళి స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయింది అనామిక.
ఎప్పుడూ ఆమె ఇలానే తనని బాధ పెట్టే మాటలు అంటుందని తెలిసినా ఎందుకో ఈసారి విక్రాంత్కి అలజడిగా ఉంది. ఆ ఆలోచనతోనే కారు బయటే ఉండిపోయాడు విక్రాంత్. సుధా, బన్నీ తనని పిలిచేసరికి వాస్తవంలోకొచ్చి కారు స్టార్ట్ చేశాడు. దారిలో సుధా ఏమైంది అని కళ్ళతోనే అడిగింది. అతను ఏమీ లేదని స్మైల్ చేస్తూ చెప్పేసరికి హమ్మయ్యా అనుకుంటూ బన్నీతో మాటల్లో పడిపోయింది. అనామిక ఆఖరుగా చెప్పిన మాటలే తలుచుకుంటూ డ్రైవ్ చేస్తూ బన్నీ సుధలని చూశాడు. ఇద్దరూ బయటికి చూసి నవ్వుతూ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళని చూడగానే అప్పటి వరకు ఉన్న టెన్షన్ పోయి మనసు కొంచెం ప్రశాంతంగా మారింది అతనికి. కానీ అప్పుడు విక్రాంత్కి తెలియదు కదా ఆమె అన్న మాటల్ని నిజం చేస్తుందని. ఇంటికి రాగానే బన్నీ గిఫ్ట్స్ని అందరికీ చూపిస్తూ గెంతులు వేయడం మొదలుపెట్టాడు. వాడి కళ్ళల్లో ఆనందం చూసి అందరూ సంతోషించారు. కీర్తి, నిఖిల్ రాగానే వాళ్ళకి కూడా చూపించి డ్యాన్స్ చేస్తుంటే వాళ్ళు కూడా బన్నీతో పాటు డ్యాన్స్ వేయడం మొదలుపెట్టారు. సరిగ్గా శ్యామ్ అప్పుడే చాలా చిరాకుతో లోపలికి రాబోతూ వీళ్ళని చూసి గుమ్మం దగ్గరే ఆగిపోయాడు. బన్నీతో కలిసి కీర్తి చిన్నపిల్లలా డ్యాన్స్ చేస్తూ ఉంటే అన్ని టెన్షన్స్ మర్చిపోయి ఆమెనే చూస్తూ ఉండిపోయాడు. సుధ వాళ్ళ ముగ్గురికి స్నాక్స్ తీసుకొస్తూ గుమ్మం దగ్గర ఆగిపోయిన శ్యామ్ని చూసి, అరే శ్యామ్, అక్కడే ఆగిపోయావే రా అంది సుధ. అప్పటి వరకు బన్నీతో డ్యాన్స్ చేస్తున్న కీర్తి సుధ మాటలు వినగానే శ్యామ్ని చూసి ఆగిపోయి పక్కన నుంచుంది. అది శ్యామ్ చూపు దాటిపోలేదు. ఎంతో టెన్షన్తో వచ్చిన శ్యామ్ వాళ్ళని చూడగానే మనసు ప్రశాంతంగా మారి, ఏం లేదు దినా అంటూ లోపలికొచ్చి బన్నీని చూసి, ఏంటి my hero ఇంత హ్యాపీగా ఉన్నావు అని అడిగాడు. దానికి బన్నీ నవ్వుతూ శ్యామ్ మీదకి దూకి అంతా చెప్పి నన్ను బయటికి తీసుకెళ్ళు అంటూ అడుగుతూ అల్లరి మొదలుపెట్టాడు. డాడీ వచ్చాక మనిద్దరం వెళదాం అంటూ సుధా అంటున్నా శ్యామ్నే తీసుకువెళ్ళమని మారం చేయడంతో శ్యామ్ బన్నీని తీసుకొని బయటికి వెళ్తానన్నాడు. వెంటనే బన్నీ హ్యాపీగా నవ్వుతూ తనతో పాటు నిఖిల్, కీర్తిలను కూడా రమ్మన్నాడు. అది విన్న వాళ్ళిద్దరూ ఆహా వద్దు అని అన్నారు. కానీ అందరూ వెళ్ళమండంతో నిఖిల్ ఒప్పుకున్నాడు. కీర్తి ఇంకా ఏం సమాధానం చెప్పకుండా నుంచోనే ఉండడంతో సుధ తనని నెమ్మదిగా అడిగింది. ఆమె సుధకి సమాధానం చెప్పేలోగా బన్నీ ప్లీజ్ రా పిన్ని అని అనడంతో వాడి మాట కాదనలేక శ్యామ్తో బయటికి వెళ్ళడానికి ఒప్పుకుంది. దాంతో శ్యామ్ ఫుల్ హ్యాపీ అయిపోయి బన్నీని ముద్దాడుతూ తీసుకెళ్లాడు. వాళ్ళు వెళ్ళగానే సుధా అక్కడంతా క్లీన్ చేస్తుంటే సుందరి తనని ఆపి, నువ్వు వెళ్ళి కొద్దిసేపు రెస్ట్ తీసుకోమ్మా, ఇవన్నీ నేను చూసుకుంటాను అని ఆమెను వెళ్ళమంది. సుధ సరే అని చెప్పి రూమ్కి వెళ్ళేసరికి విక్రాంత్ ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అతన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని సుధ బెడ్షీటు, పిల్లో కవర్సు మార్చుతూ తన పని తను చేసుకుంటూ ఉంది. విక్రాంత్ వర్క్ చేసుకుంటూనే అనుకోకుండా సుధ వైపు చూశాడు. అప్పుడే సరిగ్గా కిటికీలో నుంచి గాలి వీస్తూ ఉంటే సుధ చీర కొంచెం పక్కకు జరిగి తన నడుం కనిపిస్తూ ఉంది. పనిలో ఉన్న సుధ అది పట్టించుకోలేదు కానీ విక్రాంత్ చూపు మాత్రం అక్కడే నిలిచిపోయింది. ఆమెనే తదేకంగా చూస్తూ ఉండిపోయాడు. అతని చూపులు ఆమెని గుచ్చాయేమో ఒక్కసారిగా అతని వైపు చూసింది. వెంటనే అతను తలదించుకొని ల్యాప్టాప్ని తెగ నొక్కేస్తున్నాడు. సుధ అతన్ని చూసి నవ్వుకుంటూ మళ్ళీ తన పని తను చేసుకుంటుంది. విక్రాంత్ ఎంత వద్దని అనుకున్నా కళ్ళు మాత్రం సుధనే చూడమంటున్నాయి. ముందు తప్పు అని అనుకున్నా తర్వాత నా పెళ్ళామేగా తప్పేంటి అని అనుకుంటూ చూడడం మొదలుపెట్టాడు. ఈసారి నడుముతో పాటు ఆమె నాభి కూడా దర్శనమివ్వడంతో ఇక తన వల్ల కాక ల్యాప్టాప్ని పక్కన పెట్టి మెల్లిగా ఆమె వైపు అడుగులు వేయడం మొదలుపెట్టాడు. సుధ పిల్లో కవర్స్ మార్చి అవి తీసుకెళ్లి వాషింగ్ మిషన్లో వేద్దామని వెళుతుంటే విక్రాంత్ వెనకనే వచ్చి ఆమె చేయి పట్టుకున్నాడు. అతను తన చేతిని పట్టుకోగానే, ఏంటండి ఏమైనా కావాలా అని అడిగింది సుధ అమాయకంగా. విక్రాంత్ మాత్రం మౌనంగా ఆమెని దగ్గరికి తీసుకొని పెదవులపైన తన వేలిని ఉంచి మెల్లిగా తన నోటితో ఆమె మొహం పైన ఊదాడు. దాంతో సుధ మైకం కమ్మినట్టుగా కళ్ళు మూసుకొని పిల్లో కవర్స్ అక్కడే వదిలేసింది. అమాయకత్వంతో ఇంకా అందంగా కనిపిస్తున్న ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకొని మూసి ఉన్న కళ్ళపై చిరుముద్దిచ్చి మెల్లిగా చెంపల్ని తడుముతూ పెదాలు అందుకోబోతుంటే సుధ సిగ్గుపడుతూ వెనక్కి తిరిగి పారిపోబోయింది. వెళుతున్న ఆమె చేతులని వెనక నుంచే పట్టుకొని అతని చేతులు కూడా కలిపి ముందుకు తెచ్చి ఆమెకి దగ్గరగా జరిగి చెవులని తాకుతూ బ్లౌజ్ స్ట్రేట్స్ విప్పేశాడు. తర్వాత ఆమెని ముందుకు తిప్పి ఈసారి ఎటూ పారిపోకుండా గట్టిగా పట్టుకొని ఆమె పెదవులు అందుకున్నాడు. ముందు మెల్లిగా మొదలుపెట్టిన ముద్దు అంతకంతకు గాఢత పెరిగి ఇద్దరికీ ఊపిరి ఆడడం లేదు. ఊపిరి అందక సుధ అవస్థలు పడుతూ ఉంటే ఒక్కసారి వదిలి ఆమెను తన కాళ్లపై నుంచోబెట్టుకొని మళ్ళీ ముద్దుని కొనసాగించాడు విక్రాంత్. అలా ముద్దాడుతూనే బెడ్ దగ్గరికి తీసుకెళ్ళి ఆమె పెదవుల్ని వదిలి రెండు చేతులతో ఆమెనెత్తుకొని బెడ్ పైన పడుకోబెట్టి ఆమె పక్కన చేరాడు.
సుధ సిగ్గుపడుతూ పక్కకి తిరిగి పడుకుంది. వెనక నుంచి ఆమె వెన్నుపై ముద్దాడగానే ఆమె నరాలు జివ్వుమన్నాయి. ఆమెను తన వైపు తిప్పుకొని శంఖం లాంటి మెడపై ముద్దు పెట్టి కిందకొచ్చేసరికి సుధ అతన్ని ఆపింది. ఏమైందో అని ఆమె వైపు చూసేసరికి డోరు వైపు చూపించింది వేలు పెట్టి. హో, ఒక్క నిమిషం అని వెళ్ళి డోర్కి బోల్ట్ పెట్టి కిటికీలు కూడా క్లోజ్ చేసి కర్టెన్స్ వేసి వచ్చాడు విక్రాంత్. మళ్ళీ బెడ్ దగ్గరికి వెళుతుంటే లైట్స్ వైపు చూపించింది. సారీ అంటూ వెళ్ళి లైట్స్ కూడా ఆఫ్ చేసి వచ్చి ఇంకేం ప్రాబ్లం లేదుగా అన్నాడు విక్రాంత్. అంటూ తలూపింది సుధా సిగ్గుపడుతూనే. మళ్ళీ ఆమె పైకి చేరి ఆమె అందాలు కనువిందు చేస్తుంటే ఆమెకు కొత్త కొత్త అనుభవాల్ని పరిచయం చేస్తూ తను ఆ ఆనందాల్ని అనుభవిస్తూ ఆమెను తనలో కలిపేసుకున్నాడు విక్రాంత్. శ్యామ్ బన్నీ వాళ్ళని తీసుకొని రెస్టారెంట్కి వెళ్ళాడు. అక్కడ వాళ్ళకి కావలసినవన్నీ ఆర్డర్ ఇచ్చి కూర్చున్నారు. అందరూ సరదాగా మాట్లాడుతూ ఉన్నా కీర్తి ఎందుకో ఇబ్బంది పడ్డం శ్యామ్ గమనించాడు. తనను అడుగుదామంటే నిఖిల్ వాళ్ళు ఉన్నారని ఆగిపోయాడు. ఆర్డర్ రాగానే అందరూ తిన్నారు. తనతో ఎలా మాట్లాడాలా అని శ్యామ్ ఆలోచిస్తుంటే బన్నీ తనని వాష్రూమ్కి తీసుకెళ్ళమని నిఖిల్ని అడిగాడు. సరే అని చెప్పి నిఖిల్ బన్నీని తీసుకెళ్ళగానే ఇదే సరైన సమయం అనుకొని, ఏమైందండి, ఎందుకంత ఇబ్బంది పడుతున్నారు? ఒకవేళ ఇంటికి వెళ్ళాలంటే చెప్పండి, డ్రాప్ చేసేస్తాను అన్నాడు శ్యామ్. అయ్యో అదేమీ కాదండి అంది కీర్తి. నిజంగా? కానీ మిమ్మల్ని చూస్తుంటే చాలా అన్కంఫర్టబుల్గా ఉన్నారు అని అన్నాడు శ్యామ్. అది అంటూ నసుగుతుంటే పర్లేదు చెప్పండి అన్నాడు శ్యామ్. ఆ రోజు నేను కావాలని తిట్టలేదండి, బయట జరిగిన గొడవతో చిరాకు వచ్చేసింది. ఆ ప్రెస్టేషన్ అంతా నేను మీ మీద చూపించాను. చెప్పాలంటే నేను చాలా ఎక్కువ చేశాను. I'm sorry అంది కీర్తి. అయ్యో, మీరింకా ఆ గొడవనే గుర్తుపెట్టుకొని ఫీల్ అవుతున్నారా? నేను అది అప్పుడే మర్చిపోయాను, మీరు కూడా మర్చిపోయి నార్మల్ అయిపోండి అన్నాడు శ్యామ్. నిజంగా మీరేం ఫీల్ అవ్వలేదు కదా అంది కీర్తి. నిజంగా లేదండి అని, అయినా అదంతా మీ మైండ్లో నుంచి డిలీట్ చేసేయండి, ఇప్పుడే మనం ఫస్ట్ మీట్ అయ్యామనుకొని ఫ్రీగా ఉండండి అన్నాడు. అతని మాటలకి కీర్తి thanks అండి అంది నవ్వుతూ. ఇప్పుడు బాగున్నారు అని let's be friends అని చెయ్యి చాపాడు. కీర్తి కూడా నవ్వుతూ ఓకే ఫ్రెండ్స్ అని చెయ్యి కలిపింది.
చూద్దాం వీళ్ళ ఫ్రెండ్షిప్ ముందు ముందు ఎలాంటి పరిస్థితులకి దారితీస్తుందో. నిఖిల్ రావడంతో ఇద్దరు చేతులు వదిలి కూర్చున్నారు. బన్నీ, ఇక ఇంటికి వెళదామా అని అడిగింది కీర్తి. అప్పుడే నా పిన్ని, నేను ఇంకా పార్కుకి వెళ్ళాలి, మూవీ చూడాలి, చాలా ఉన్నాయి అన్నాడు బన్నీ వేళ్ళు లెక్క పెడుతూ. అది కాదు నాన్న, అవన్నీ మళ్ళీ ఇంకొకసారి వెళ్దాం, ఇప్పటికే చాలా లేట్ అయింది. మనం తొందరగా ఇంటికి వెళ్ళకపోతే నువ్వు తొందరగా నిద్రపోలేవు, తొందరగా పడుకోకపోతే మార్నింగ్ తొందరగా లేవలేవు, అప్పుడు స్కూల్కి లేట్ అవుతుంది కదా అంది కీర్తి. కీర్తి మాటలకి బన్నీ నవ్వుతూ, అయ్యో పిన్ని, రేపు సండే, సో నో స్కూల్, మనం ఎంతసేపైనా హ్యాపీగా తిరగొచ్చు అన్నాడు. అయ్యో అవును కదా, నేను ఈ విషయాన్నే మర్చిపోయాను, సరే నీ ఇష్టం బంగారం అంది కీర్తి. హే మా పిన్ని ఒప్పుకుంది అంటూ గెంతులు వేస్తూ శ్యామ్ పైకి ఎగిరి పద శ్యామ్ బాబాయ్ అన్నాడు బన్నీ. అలసిన శరీరాలతో పడుకున్న ఇద్దరికీ సాయంత్రం కాస్త గడిచి రాత్రవుతున్నా మెలకు రాలేదు. సుధ నిద్రలోనే కదులుతూ తన చేతి మీద నుంచి పక్కకి జరుగుతుంటే విక్రాంత్ ఆమెని మరింత దగ్గరికి లాక్కున్నాడు. దాంతో సుధకి మెలకు వచ్చి కళ్ళు తెరిచి పక్కనే ఉన్న విక్రాంత్ని చూస్తూ ఉంది. ఓయ్, మరీ అంతలా చూడకు, దిష్టి తగులుతుంది అన్నాడు విక్రాంత్ కళ్ళు మూసుకొని. అతని మాటలు వినగానే, మీరు మెలకువగానే ఉన్నారా అంది సుధ. ఇప్పుడే లేచాను, కానీ నువ్వెక్కడికి వెళ్తావు, పైకి లేస్తున్నావు అన్నాడు సుధని లేవనీయకుండా దగ్గరికి లాక్కుంటూ. అది కాదండి, ఇప్పటికే చాలా లేట్ అయింది, రాత్రి భోజనాలు చేయడానికి కూడా అందరూ వచ్చేసి ఉంటారు, మనం ఇలా రూమ్లో ఉండడం బాగోదు, ఒక్కసారి ఇలా వెళ్ళి అలా వచ్చేద్దాం అంది సుధ. ఎక్కడికి వెళ్ళేది, ఎవరూ ఏమీ అనుకోరు కానీ నువ్వు బయట సంగతి మర్చిపోయి నా సంగతి చూడు అంటూ మళ్ళీ ఆమెను ఆక్రమించుకున్నాడు. అది కాదండి అని సుధ మాట్లాడబోతుంటే ఆమెని మాట్లాడనివ్వకుండా తన పెదవులతో లాక్ చేసేశాడు. సుధ మళ్ళీ అతని కౌగిలిలో కరిగిపోయింది. కింద సుందరి భానుమతి దగ్గరికి వెళ్ళి, అమ్మా భోజనాల టైం కూడా దాటిపోతుంది, అయినా సరే సుధం ఇంకా కిందికి రాలేదు, ఒక్కసారి నేను వెళ్ళి పిలవనా అని అడిగింది. ఒసే పిచ్చిమొద్దు, పైన సుధం ఒక్కరితే ఉంటే అలానే పిలవచ్చే, కానీ తనతో పాటు విక్రాంత్ బాబు కూడా ఉన్నాడు కదే అంది భానుమతి. అవును కదా, మర్చిపోయానమ్మగారు అని నాలుగు ఖర్చుకొని, నాకెందుకో తొందరలోనే మన బన్నీ బాబుకి చెల్లెలు వస్తుందనిపిస్తుందమ్మా అంది సుందరి. అంతేనంటావా సుందరి అంది భానుమతి. కాకపోతే ఇంకేంటమ్మా, చూడండి రేపు సుధమ్మ మొహంలో సంతోషం ఎలా కనిపిస్తుందో అంది. ఆ మాటకి భానుమతి చాలా ఆనందించింది, ఇన్ని రోజులకి తన మనవడి జీవితం బాగుపడినందుకు.
బన్నీ అడిగినట్టుగానే శ్యామ్ అందరినీ ముందు పార్కుకు తీసుకెళ్ళి ఆ తర్వాత మూవీకి తీసుకెళ్ళాడు. బన్నీతో పాటు వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు. శ్యామ్ కీర్తిలు కూడా కొంచెం క్లోజ్ అయ్యారు. మూవీ అవగానే బయటే డిన్నర్ తినేసి వస్తుంటే దారిలోనే వెనక సీట్లో ఉన్న కీర్తి బన్నీలు నిద్రపోయారు. ఇంటికి రాగానే నిఖిల్ కీర్తిని లేపి రమ్మని బన్నీని తనతో పాటే ఎత్తుకొని తీసుకువెళుతుంటే నిద్ర కళ్ళతో ఉన్న కీర్తి ముందుకు వెళుతూ పడబోయింది. అది గమనించిన శ్యామ్ ఆమెని పట్టుకొని, జాగ్రత్త కీర్తి అంటూ నేను రానా అని అడిగాడు. ఆ వద్దులే శ్యామ్ గారు అంటూ వెళుతుంది. కానీ కీర్తి తడబడ్డం చూసి శ్యామ్ ఆమెను ఎత్తుకున్నాడు. అతను తనను ఎత్తుకోగానే దెబ్బకి కీర్తికి నిద్రమత్తు వదిలిపోయి, ఏంటండి ఇది, నన్ను దించండి, బాగోదు అంది. ఏం పర్లేదు, నువ్వు పడుకో అంటూ శ్యామ్ తీసుకువెళుతుంటే, అది కాదు శ్యామ్ గారు, బామ్మ వాళ్ళు ఇలా చూస్తే బాగోదండి, ప్లీజ్ అంది బ్రతిమలాడుతూ. ఓ అదా నీ ప్రాబ్లం, నువ్వేం టెన్షన్ పడకు, లోపల వాళ్ళకి ఏం చెప్పాలో నేను చూసుకుంటానుగా, నువ్వు సైలెంట్గా ఉండు అని కీర్తితో మాట్లాడుతూనే ఆమెను లోపలికి తీసుకువెళ్ళాడు. అప్పుడే నారాయణ భోజనం చేసి లేచి శ్యామ్ కీర్తిని తీసుకురావడం చూసి, అరే కీర్తి అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏమైంది బాబు నా కూతురికి అని అడిగాడు కంగారుగా. భానుమతి వాళ్ళు కూడా కీర్తిని చూసి కంగారు పడుతూ శ్యామ్ని చూశారు. అయ్యో అంకుల్, తనకేమీ కాలేదు, మీరేమీ కంగారు పడకండి, కారు దిగి వస్తుంటే జస్ట్ కాలు బెనికిందంతే అన్నాడు సింపుల్గా. శ్యామ్ చెప్పిన అబద్ధానికి కళ్ళు తెరుచుకొని అతని వైపే చూస్తూ ఉండిపోయింది కీర్తి. తనని గమనించి కళ్ళు ఎగరేశాడు శ్యామ్. అయ్యో అవునా, సరే శ్యామ్, తనని జాగ్రత్తగా గదిలో దించు అంది భానుమతి. అలానే బామ్మగారు అని లోపలికి తీసుకెళ్ళి బెడ్ మీద దించి తెరుచుకొని ఉన్న ఆమె నోరు మూసి గుడ్ నైట్ అని చెప్పి బయటకు వచ్చేశాడు శ్యామ్. నారాయణ కీర్తి దగ్గరికి వెళ్ళి, ఏమ్మా ఇప్పుడు బానే ఉందా అని అడుగుతూ కూతురు కాలు పట్టుకుంటుంటే, అయ్యో నాన్న ఇప్పుడు బానే ఉంది, తగ్గిపోయింది అంటూ ఆమె తన కాలు వెనక్కి లాక్కుంది. సరే తల్లి, ఏమన్నా కావాలా తాగడానికి, నీళ్లు తీసుకురానా అని అడిగాడు నారాయణ. ఆహా వద్దు నాన్న, బాము రాసుకుంటే తగ్గిపోతుంది, మీరు వెళ్ళి పడుకోండి అని తన తండ్రిని పంపించి శ్యామ్ గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. అతను తనని తాగ్గానే తనకి తెలియని కొత్త వింత అనుభూతి కలిగింది. మనసంతా గాల్లో తేలిపోతున్నట్లు అనిపించి గుండెదడ పెరిగింది. అవన్నీ ఎందుకో తనకే తెలియకుండా ఉంది. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది కీర్తి. శ్యామ్ మాత్రం కీర్తితో గడిపిన క్షణాలు తలుచుకుంటూ హ్యాపీగా నిద్రపోయాడు.
ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని పంతొమ్మిదో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇరవయో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.